హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటో తోటకి ఇరవై ఐదు రోజులైతే అయింది. మేము ఈ టమాటో తోటని మార్చి ఐదో తేదీ అయితే నాటుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఎండలు యావరేజ్గానే ఉన్నాయి, ముప్పై ఐదు డిగ్రీల లోపే ఉన్నాయి కాబట్టి ఇరవై ఐదు రోజులకు గాను పంట అయితే బాగానే ఉంది. టమాటా మొక్క యొక్క పిలకలు కానీ ఆకులు కానీ కండ కానీ బాగా హెల్తీగా లావుగా అయితే ఉండడం జరిగింది. మేము ఈ ఇరవై ఐదు రోజులకు గాను రెండు సార్లు అయితే స్ప్రేయింగ్ చేసుకోవడం జరిగింది. రెండు సార్లు కూడా బెనీవియా అనే ఫెర్టిలైజర్ అయితే స్ప్రే చేసుకున్నాము. మొక్క నాటిన పది రోజులకు ఒకసారి, ఆ తర్వాత మొక్క నాటిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో నిన్న ఒకసారి బెనీవియాని స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు రెండు స్ప్రేయింగ్లు మాత్రం చేశాము. ఇంకా టమాటా మార్కెట్లో టమాటా ధరల విషయానికి వస్తే ఈరోజు మార్చి ముప్పై ఆదివారం ఉగాది పర్వదినాన మార్కెట్లో టమాటా ధరలు ఒక్కసారిగా పెరగడం జరిగింది. ఈరోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ రెండు వందల రూపాయల వరకు వెళ్ళింది. నిన్న మొన్న గత నెల రోజులుగా నూరు నూట ఇరవై రూపాయలు ఉన్న టమాటా ధర ఈరోజు ఒక్కసారిగా రెండు వందల రూపాయలకి చేరుకోవడం జరిగింది. ఈరోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ రెండు వందల రూపాయలు ధర వెళ్ళిన లైవ్ ఆక్షన్ వీడియో ఉంది, చూడండి.
నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై.